Nellore జిల్లా దుత్తలూరు మండలం పరిధిలోని తెల్లపాడు సమీపంలోని పిల్లాపేరు వంతెన సమీపంలో హైవే లైనింగ్ వాల్ ఢీకొట్టి టమోటా వాహనం బోల్తా పడింది. కర్నూలు నుంచి ఒడిశాకు వెళ్తున్న టమోటా వాహనం తెల్లవారుజామున అదుపు తప్పి బోల్తా కొట్టింది. ఈ ఘటనలో డ్రైవర్ కి, క్లీనర్ కి స్వల్ప గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న హైవే సిబ్బంది ఘటనా ప్రాంతానికి చేరుకున్నారు. అనంతరం గాయపడిన క్షతగాత్రులకు వన్ జీరో ఎయిట్ వాహనంలో ఉదయగిరి ప్రభుత్వాసుపత్రికి తరలించారు.
రే బండ్లు అసలు.
మనకెందుకు బా ఎర్రగా వీడియోలు బాగా కనపడుతుంది చిన్న.
మరి ఎత్తుకొచ్చా?
పడతావమ్మా, జారి పడతావు.
తీసుకొచ్చా? ఒకటి తీసుకున్నాను.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.